Hi viewers, welcome to our channel Punarvika World. నేను మీకు ఇవాళ వాషింగ్ మెషిన్ క్లీనింగ్ టాబ్లెట్స్ గురించి చెప్పబోతున్నానండి. ఇది నేను రీసెంట్గా బుక్ చేశాను అనమాట మీషోలో. చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందండి. ఓన్లీ ఫర్ సెవెంటీ సిక్స్ రూపీస్కి మాత్రమే వచ్చింది. సో మీకు ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అని చెప్పబోతున్నానండి. సో ఫస్ట్ అయితే మనము మొత్తం టబ్ నిండా వాటర్ పట్టేసుకోవాలండి. పట్టాక దీంట్లో ఫైవ్ క్యూబ్స్ మీకు కనిపిస్తున్నాయి కదా వీడియో క్లిప్లో, ఫైవ్ క్యూబ్స్ వేసేయాలండి. తర్వాత మీకు వీడియో క్లిప్లో చూపించిన విధంగా వాటర్ లెవెల్ ఫుల్గా పెట్టుకోవాలండి. పక్కన ఆప్షన్ ఉంది కదండి, దాంట్లో ఈకో టబ్ క్లీనింగ్ అనే ఆప్షన్ మాత్రం సెలెక్ట్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా మీరు, సో ఎంత బాగా క్లీన్ అవుతుందో, మొత్తం డస్ట్ అంతా కూడా క్లీన్గా వచ్చేస్తుందండి. సో చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తున్నాయండి ఆ టాబ్లెట్స్ అయితే, వాషింగ్ మెషిన్ క్లీనింగ్ టాబ్లెట్స్. చూసారు కదా వాషింగ్ మెషిన్ ఎంతగా క్లీన్ అయిపోయిందో. వీడియో కనుక మీకు నచ్చిన